త్వరలోనే మంచిర్యాలలో సూపర్ స్పెషాలిటీ మాతా శిశు ఆసుపత్రి అందుబాటులోకి రాబోతోంది. కాసేపట్లో ఆసుపత్రికి మంత్రి దామోదర రాజనరసింహ శంకుస్థాపన చేయనున్నారు. మూడు వందల అరవై కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ నిర్మించనున్నారు. దీంతో ఆసిఫాబాద్, మహారాష్ట్ర ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందుబాటులోకి రానుంది. తెలంగాణలో రెండవ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి మంచిర్యాలలో ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంచిర్యాల జిల్లాలో మాత్రం చాలా మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా పేద ప్రజలకు ఏదైతే వైద్యం కార్పొరేట్ స్థాయిలో అందించాలన్న ఉద్దేశంతో అయితే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చకచక అడుగులైతే ముందుకు వేస్తున్నారు. మూడు వందల అరవై కోట్లతోటైతే ఇక్కడ కార్పొరేట్ స్థాయిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలనికైతే రంగం సిద్ధమైంది. మరికొద్ది క్షణాల్లో అయితే ఏదైతే దామోదర రాజనరసింహ ఆ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఇక్కడ భూమి పూజ చేయనున్నారు. అయితే ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం, అసలు ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఇక్కడ కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించేందుకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది మనతో నాయకులు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ఇక్కడ కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించాలని ఎక్కడైతే ఎమ్మెల్యే కోరుకున్నారు, కోరుకున్నట్టు ఈరోజు భూమి పూజ జరుగుతుంది, దీనిపైన మీరు ఏమనుకుంటారు?
గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా నాయకుడు గౌరవ శాసనసభ్యులు మంచిర్యాల ఎమ్మెల్యే గారు గతంలో ఏదైతే ఈ హాస్పిటల్ను గోదావరిలో నిర్మించినప్పుడు దీన్ని వ్యతిరేకించడం జరిగింది. అదేవిధంగా మేము కూడా గౌరవ కౌన్సిల్లో ఉన్నప్పుడు మా కౌన్సిల్ అయితే ఒక తీర్మానం వచ్చినప్పుడు కూడా మేము అక్కడ కరెక్ట్ కాదని చెప్పి ఆ రోజు ఎంత విన్నవించుకున్నా ఎంత ఊరినా కూడా ఇక్కడ చేతగాని ఎం గతంలో ఉన్న ఎమ్మెల్యే ఇవాళ వారి చేతగా నిదర్శనంగా ఈ యొక్క హాస్పిటల్ నిర్మించి ప్రజలకు గోస పెట్టిండు. ఆ యొక్క గోసను గౌరవ ఎమ్మెల్యే గారు గతంలో వరద వరదలు వస్తే వరదలు మునిగిపోతే ప్రత్యక్షంగా గౌరవ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి ఈ యొక్క మాతా శిశువు హాస్పిటల్కి వచ్చి ఆ గర్భిణీలను గమనించి వారిని అప్పుడే హుటాహుటిన మా కార్యకర్తలు కలిసి మళ్ళీ యొక్క ఈ ఏరియా హాస్పిటల్కు తరలించడం జరిగింది. అప్పుడు చలించిన ఆ యొక్క ప్రసవించిన బాలింత పిల్లల్ని కానీ ఆ బాలింతల్ని కానీ ఆ గర్భిణీ చూసి చలించిన ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్ ముందే ఒక మాట జరిగింది. నా మంచిర్యాల మున్సిపాలిటీలో ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే అయితే మొదటగా ఇక్కడ కట్టిన ఇంటిగ్రేటెడ్ కూలిపెచ్చేసి ఆ యొక్క హాస్పిటల్ తీసేసి ఇక్కడ ఖచ్చితంగా కడతా అని చెప్పి ఏదైతే మాట ఇయ్యాడో ఆ మాటకు గౌరవించి ఇలా స్థానిక ఎమ్మెల్యే గారిని మంచిర్యాల పట్టణ ప్రజలు, మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు భారీ మేరతో గెలిపించింది. అదేవిధంగా అన్న మాట ప్రకారం ఈరోజు మా గౌరవ ఎమ్మెల్యే గారు ఇలా ముగ్గురు మంత్రులు పిలిపించి ఈ యొక్క భూమి కాజ పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గతంలో చేతగాని నిర్ణయాల వల్ల, చేతగాని ఎమ్మెల్యే చేతగాని నిర్ణయాల వల్ల మంచిర్యాల పట్టణం అభివృద్ధికి నోచుకోలేదు. అలాగని చాలామంది చాలా విషయాల్లో ఈ యొక్క హాస్పిటల్ రంగంలో కానీ ఏ రంగం విద్యా రంగంలో కావచ్చు ఇంకే రంగంలో అన్ని విధాలా వెనుకబడి ఉన్నాం, ఇబ్బందులు పడ్డాం. కరెక్ట్ కరెక్ట్ నాయకుడు మా మంచిర్యాలకు దొరికిండు. కరెక్ట్ నాయకుడు వల్ల అభివృద్ధి ఏదో చూపిస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. అదేవిధంగా ఈరోజు అభివృద్ధి చూపిస్తున్నాడు.
అమ్మ చెప్పండి, ఏదైతే వర్షాకాలం వస్తే మాత్రం మాతా శిశు ఆసుపత్రి మాత్రం మొత్తం మునిగిపోతుంది. అక్కడ ఉన్న గర్భిణీ స్త్రీలు చాలా ఆవేదనకు గురయ్యారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి కారణంగా ఈరోజు Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఇంటిగ్రేటెడ్గా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దీనిపైన మీరేమంటారు?
ముందుగా ఈరోజు మంచిర్యాల పట్టణంలో ఒక పండగ వాతావరణం ఏర్పడింది. మనం చూసుకున్నట్టయితే ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్కి ముందు ఏదైతే మాట ఇవ్వడం జరిగిందో దానికి అనుగుణంగానే ఈరోజు మంచిర్యాల పట్టణం ఐబీ ఏరియాలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ని కూలగొట్టించి ఈరోజు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా ఈ హాస్పిటల్ని ఇక్కడికి మంచిర్యాల తీసుకొచ్చిన ఘనత మన గౌరవ ఎమ్మెల్యే గారిది. ఇది కేవలము మన ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆనాటి ఎమ్మెల్యే గారు కానీ వా మిగతా అధికారులు కానీ ఆ రోజు ఎంసీహెచ్ ఎక్కడైతే గోదావరికి ఒడ్డున కట్టడం జరిగింది, అది ఎవరు చెప్పినా వినిపించుకోలేదు. ఆ సందర్భంలో వరదలు వచ్చిన ప్రతిసారి అక్కడ వరద నీరు రావడం, అక్కడ ఉన్న బాలింతలు కానీ గర్భిణీలు కానీ చాలా ఇబ్బంది పడడం జరిగి వారు కన్నీటి శోకంలో ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఓదార్పునిస్తూ, అమ్మా మీ అందరికీ అండగా నేను ఉంటాను, నేను గెలిచిన సారి వెంబడే ఇక్కడ మంచిర్యాలలో హాస్పిటల్ నిర్మిస్తానని చెప్పడమే కాకుండా అందులో భాగంగానే ఈ రోజు హాస్పిటల్ ఓన్లీ ఎంసీహెచ్ అనేసి మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రోజు ఇక్కడ సూపర్ స్పెషల్ హాస్పిటల్ ఆరు వందల యాభై పడకలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఏదైతే ప్రతిపక్షంలో ఉన్న నాయకులందరికీ కూడా మింగుడు పట్టడం లేదు, గమనించండి. ఇప్పటికైనా మంచిర్యాల పట్టణం అభివృద్ధి జరుగుతుంది, జరగాలి అంటే కేవలం అది ఉన్న ఇప్పుడున్న మన ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు వారి వల్లనే జరుగుతుంది అనేది మరొకసారి నిర్ధారణ అయ్యింది. కాబట్టి ఈ రోజు మంచిర్యాల పట్టణ ప్రజలందరి తరపున కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు డిసిసి అధ్యక్షురాలు గారికి, సురేఖమ్మ గారికి, మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, బట్టి సార్ గారికి, శ్రీధర్ బాబు గారికి, సీతక్క గారికి అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నామండి.
ఓకే, ప్రస్తుతానికైతే ఏదైతే మంచిర్యాలలో ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి అయితే మన భూమి పూజ చేయనున్నారు. దీనివల్ల ఇటు ఆసిఫాబాద్ కానీ ఇటు మహారాష్ట్రకు చెందిన పేద ప్రజలకైతే కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందుతుందంటే ఇక్కడ ప్రజలైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రాముతో Chandrasekhar, Prime nine news, Mancherial జిల్లా నుంచి.